మేడ్చల్ జిల్లాలో రెండు నెలల చిన్నారిని అమ్మకానికి పెట్టిన ఘటన కలకలం రేపింది. మేడిపల్లి పోలీస్‌స్టేషన్ పరిధిలో అరవై రోజుల ఆడ శిశువుని అమ్మకానికి పెట్టారు. ఈ ఘటనలో ముగ్గురు వ్యక్తుల్ని అదుపులోకి తీసుకున్నారు. ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని రామకృష్ణ నగర్లో ఉన్న శోభారాణి ఫస్ట్ ఎయిడ్ సెంటర్ వేదికగా డీల్ కుదిరింది. ఆర్ఎంపీ వైద్యురాలు శోభారాణి అరవై రోజుల ఆడ శిశువును నాలుగు లక్షల యాభై వేలకి ఇప్పిస్తానని ఒప్పందం చేసుకుంది. అందులో భాగంగా ముందుగా పదివేలు అడ్వాన్స్గా తీసుకుంది.
మేల్ బేబీ వచ్చేసి సిక్స్ ల్యాక్స్ అని, ఫీమేల్ బేబీ వచ్చేసి ఫోర్ ల్యాక్స్ అని మాట్లాడడం జరిగింది. సో మేము వాళ్ళ అన్ని డీటెయిల్స్ తీసుకొని అడ్వాన్స్గా కొంత అమౌంట్ వేసాక మమ్మల్ని ఈ రోజు మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ వచ్చి బేబీని రిసీవ్ చేసుకోమని చెప్పడం చెప్పారు. ఇంకా ఆ బేబీ వాళ్ళ మదర్ ఫాదర్ ఎవరు అనేది తెలియదు. ఆ బేబీ సిక్స్టీ డేస్ బేబీ, అసలు వన్ డే నుంచి డే వన్ నుంచి వీళ్ళ దగ్గర ఉందా, సిక్స్టీత్ డే రోజు వీళ్ళ దగ్గరకు వచ్చిందా అనేది ఏది కూడా మాకు ఇన్ఫర్మేషన్ లేదు. ఇప్పుడు సిఐ సార్ త్రూగా మేము కేసు ఫైల్ చేయిస్తున్నాము.
ముందుగా ఒప్పందం చేసుకున్న ప్రకారం పాప కోసం ఎన్జీఓ సభ్యులు క్లినిక్కు వచ్చారు. ఓ మహిళ అక్కడికొచ్చి ఓ పాపను అప్పగించింది. ఎన్జీఓ ప్రతినిధులు ఈ వ్యవహారంపై పోలీసులకు సమాచారం అందించారు. ఫౌండేషన్ ప్రతినిధులిచ్చిన సమాచారంపై రంగంలోకి దిగిన పోలీసులు ఆర్ఎంపీ డాక్టర్ శోభారాణితో పాటు మరో ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. బిడ్డని పోషించటం కష్టంగా ఉందని ఆ పసికందు తల్లి చెప్పటంతో పిల్లలు లేనివారికి అమ్మినట్లుగా దర్యాప్తులో శోభారాణి అంగీకరించింది. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. అనేక కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. పాపను శిశు విహారికి తరలించారు.